పెడన మండలం బుద్దాలపాలెం అనేటువంటి గ్రామంలో ఏం జరిగింది అనే విషయాన్ని అందరూ సోషల్ మీడియా ఆధారంగా చూస్తున్నారు. ఒక దుర్మార్గుడు రాముల వారిని ఆ దేవాలయం యొక్క తలుపుని తన్నడం, రాముడు నువ్వు దేవుడేంట్రా, యేసుప్రభు దేవుడని నిందించడం, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో మనం చూసాం. అలాగే రాముల వారి కళ్యాణానికి జరిగిన ఉత్సవంలో మా ఇంటి ముందుకి, మా చర్చి ముందుకి ఈ ఊరేగింపు, ఈ బొమ్మ, దేవుడు బొమ్మలను తీసుకుని మా ఇంటి ముందుకు రాకూడదు, వస్తే కత్తితో నరుకుతానని కత్తి తీసుకుని గుమ్మంలో నిలబడినటువంటి పాస్టర్ వీడియోలు కూడా మనం చూసాం. అయితే ఆ రోజు ఏం జరిగింది, ఆ తర్వాత ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది అనే విషయాలు తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇక విషయంలోకి వెళితే, బుద్దాలపాలెం అనేటువంటి గ్రామానికి సంబంధించిన దళితవాడ, అంటే హరిజనవాడ అంటారు కదా, ఆ దళితవాడలో గత 40-50 సంవత్సరాల క్రితం నుంచి ఒక రామాలయం ఉంది. అప్పుడు అందరూ హిందువులే ఉండేవాళ్ళు ఆ దళితవాడలో. ఇప్పుడు 95% ఆల్మోస్ట్ అందరూ క్రిస్టియానిటీలోకి వెళ్ళిపోయారు. దానికి కారణం ఏంటంటే, ఎక్కడో అవనిగడ్డ నాగాయలంక సమీపంలో నుంచి ఒక పాస్టర్ ఆ ఊరికి రావడం, అక్కడ ఆ గొడవలు మర్డర్ కేసుల్లో ఉండి అక్కడి నుంచి పారిపోయి వచ్చి ఇక్కడ ఉంటున్నాడని అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు చెప్తున్నటువంటి విషయం. ఆ పాస్టరు మెల్లమెల్లగా ఉన్నటువంటి ఆ దళితవాడలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలందరినీ కూడా మతం మార్చేయడం జరిగింది. ఈ క్రమంలో ఒక 5 ఫ్యామిలీలు మాత్రం ఆ గ్రామంలో ఇంకా మతం మారకుండా అలాగే హిందుత్వంలో ఉండిపోయారు. వాళ్ళు కూడా గత 20 సంవత్సరాలుగా 50 సంవత్సరాలుగా ఉన్నటువంటి దేవాలయంలో ఒక 20 సంవత్సరాలుగా ఎవరు ఎలాంటి పూజలు పునస్కారాలు కూడా చేయకుండా, కనీసం దేవుడికి ఆ దేవాలయాన్ని పరిశుభ్రపరచడం ఇలాంటివి ఏవీ లేకుండా, ఎప్పుడన్నా పండగలు వచ్చినప్పుడు కొంచెం అలాగా ఒక ముగ్గు వేయటము లేకపోతే దీపారాధన చేయడం అలాంటి క్రమంలో జరుగుతుంది. అయితే గత సంవత్సరం ఇప్పుడు ఎవరైతే మమ్మల్ని కొట్టడానికి వచ్చారు అని చెప్తున్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిన్నప్పుడు ఆ దేవాలయం దగ్గర ఆడుకున్నటువంటి సందర్భం వాళ్ళకి గుర్తుకొచ్చి, అయ్యో మా దేవుడు మా గ్రామంలో ఉన్నటువంటి ఈ రాముల వారి దగ్గరే కదా మేము ఆడుకుని పెరిగి పెద్దవాళ్ళం అయ్యాము, ఈ దేవుడిని ఇలా వదిలేయటం పద్ధతి కాదు అని చెప్పేసి ఈ ఊరు నుంచి వేరే ఊర్లో పెళ్ళి అయిపోయి వేరే ఊర్లో ఉంటున్నటువంటి ఒక మహిళ ఆ దేవాలయాన్ని శుభ్రపరిచి రంగులు వేయించి ఎలక్ట్రిసిటీ కరెంటు పెట్టించి ఈ సంవత్సరం అద్భుతంగా శ్రీరామనవమి రోజున కళ్యాణం జరిపించడం జరిగింది. 20 సంవత్సరాలుగా వదిలేసి పాడుపడిపోయినటువంటి దేవాలయాన్ని బాగు చేయించాల్సినంత అవసరం ఏమొచ్చింది అనేటువంటి లకారంతో మొదలయ్యేటువంటి బూతులు తిడుతూ పాస్టరు, అదేవిధంగా క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అయిపోయినటువంటి ఒక 50 మంది వాళ్ళ మీదకు వచ్చి భయభ్రాంతులకు గురి చేసి కొట్టడం ఒకటే తక్కువ అన్నట్టుగా ప్రవర్తించడం జరిగింది. దానికి వాళ్ళంతా భయపడిపోయి సోమవారం రాత్రి ఆ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు కాల్ చేయడం జరిగింది. ఆ కాల్ రికార్డ్ వినిపిస్తాను చూడండి.
హలో.
హలో, శ్రీమాత్రే నమః సార్.
ఎవరండి?
మేము మచిలీపట్నం బుద్దాలపాలెం నుంచి మాట్లాడుతున్నాం సార్.
అమ్మా చెప్పండి.
సార్, ఇది అర్జునవాడ సార్. ఈ ఊర్లో ఇదివరకు అందరూ హిందువులే ఉండేవాళ్ళు. తర్వాత ఎక్కడి నుంచో ఒక ఆయన వచ్చి చర్చి కట్టాడు సార్.
ఉమ్, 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 ఉమ్,
మొత్తం అందరూ కన్వర్ట్ అయిపోయారు. ఉండాది 7 ఇల్లులు హిందువుల ఇల్లులు. అయితే మా ఊర్లో రామాలయం మొత్తం పాడడిపోయి కరెంట్ కాడ లాగేసి పూజ ఎత్తుకోకుండా అట్ట అయిపోయింది.
ఉమ్,
మేము ఈ ఊరికి వచ్చినప్పుడు ఆడపిల్లలను చూసి చిన్నప్పుడు మేము ఆడుకున్నాము, ఎంతో బాగుంది అట్ట అయిపోయిందని ఏడ్చి మేము కళ్యాణం రంగులో ఏపిచ్చి మీటర్ కొత్త మీటర్ డబ్బులు కట్టి పండగ జరిపించాము సార్. ఆ మతం జరిపిస్తే ఆ మతం వాళ్ళు చర్చి వాళ్ళు పెద్ద కత్తులు ఇచ్చుకుని వచ్చేసి.
ఉమ్.